మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం పద్దెనిమిది పంతొమ్మిది శ్లోకాలు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో యేన కేనచిత్ అనికేత స్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉత్తమ భక్తుడు కలిగి ఉండాల్సినటువంటి మరికొన్ని లక్షణాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. సమశత్రౌ చ మిత్రేచ, శత్రువు పట్ల మిత్రుడి పట్ల సమభావన కలిగి ఉండటం. తథా మానావమానయోహో, జీవితంలో మనకు గౌరవం ఎదురైనా అగౌరవం ఎదురైనా సమభావనను ప్రదర్శించటం. శీతోష్ణ, చల్లగా ఉన్నా వేడిగా ఉన్నా, శీతాకాలమైనా వేసవికాలమైనా సమభావనతో ఒకే రీతిగా ప్రతిస్పందించటం. సుఖ దుఃఖేషు, జీవితం అన్న తర్వాత రేయింబవల్లలాగా సుఖ దుఃఖాలు ఎదురవుతూ ఉంటాయి. సుఖమొచ్చిందని ఉప్పొంగిపోవడమో దుఃఖం వచ్చిందని కృంగిపోవటమో కాకుండా సుఖ దుఃఖాల పట్ల సమభావన కలిగి ఉండాలి. సంగ వివర్జిత, సంగము అంటే సంబంధము, సంగము అంటే ఆసక్తి, ఆసక్తి లేకుండా ఉండటము. తుల్య నిందాస్తుతి, నింద స్తుతి, దూషణము భూషణము, తిట్టినా పొగిడినా ఒకే రకమైనటువంటి సమభావనను కలిగి ఉండడము. మౌని, మౌనంగా ఉండటము, లేదా భగవంతుని మననం చేయ మననం చేయటము. సంతుష్టో ఏనకేనచిత్, దొరికిన దానితో, భగవంతుడు మనకు ఇచ్చినటువంటి దానితో సంతోషించడం, తృప్తిగా ఉండటం. అనికేత, నివాసము పట్ల ఆసక్తి లేనివాడు లేదా నిర్దిష్టమగు నివాస స్థానము లేనివాడు. స్థిరమతి, నిశ్చయమైనటువంటి మనస్సు కలవాడు, స్థితప్రజ్ఞుడు. భక్తిమాన్ మే ప్రియో నరః, అలాంటి భక్తి కలిగినటువంటి మానవుడు నాకెంతో ఇష్టుడు అంటున్నాడు ఆ కృష్ణుడు.
ఇక్కడ సమశత్రౌచ మిత్రేచ, మనిషి అన్న తర్వాత మిత్రుడి పట్ల స్నేహభావన, శత్రువు పట్ల తృణీకార భావన కలిగి ఉండడం సహజం. అయితే ఇక్కడ భక్తుడనేవాడు శత్రువు పట్ల మిత్రుడి పట్ల సమభావన కలిగి ఉండాలి. అలాంటి భావన కలిగి ఉన్నటువంటి ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు గొప్ప విష్ణుభక్తుడు. అతడికి సంబంధించినటువంటి ఒక కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు. ఈ విరోచనుడు కొడుకే బలిచక్రవర్తి. కాబట్టి బలిచక్రవర్తి ప్రహ్లాదుడికి మనవడవుతాడు. అయితే ఇక్కడ మనం విరోచనుడి గురించి చెప్పుకోబోతున్నాం. ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు. అలాగే ప్రహ్లాదుడికి గురువులు చండు, అమర్కుడు, చండామార్కులు అంటాం. వారిరువురు కాకుండా అంగీర ఋషి అని ఒక గురువు. ఆ అంగీర ఋషి కుమారుడు సుధన్వుడు. ఇప్పుడు కథ వీరిద్దరిదే. ఒకరు విరోచనుడు ప్రహ్లాదుని కొడుకు, మరొకడు సుధన్వుడు అంగీర ఋషి కొడుకు. వీరిద్దరూ బాలురుగా ఉండి మాటా మాట పెరిగి నేను గొప్ప నేను గొప్ప అనేటటువంటి ఒక వాదంలోకి దిగారు. నేను మహారాజు కొడుకును కాబట్టి నేనే గొప్ప అంటాడు విరోచనుడు. నేను ఋషికుమారుణ్ణి కాబట్టి నేనే గొప్ప అంటాడు సుధన్వుడు. క్షణికావేశంలో ఇద్దరూ పందెం వేసుకున్నారు. ఎవరు గొప్పవాడని తేలితే వాడు బతకాలి, రెండో వాడు చనిపోవాలి. ఇంతటి అంత బాల్యములో ఇంతటి పట్టుదల, ఇలాంటి పందెం వేసుకున్నారు. సరే, దీనికి న్యాయ నిర్ణేత ఎవరు? సుధన్వుడు మీ తండ్రి ప్రహ్లాదుడే న్యాయ నిర్ణేత అన్నాడు. మా నాన్న తీర్పు చెప్పిన తర్వాత ఆహా నువ్వు కొడుకనే పక్షపాతంతో మీ నాన్న తీర్పు చెప్పాడు అనవు కదా అంటాడు. అంటే సుధన్వుడు అంటాడు, లేదు లేదు, మా నాన్న చెప్పారు ప్రహ్లాదుడు సంపూర్ణమైన నిష్పక్షపాతి, కాబట్టి నాకు మీ నాన్న పట్ల సంపూర్ణమైన విశ్వాసం ఉంది, కాబట్టి మీ నాన్నని న్యాయం అడుగుదామని ఇద్దరూ బయలుదేరి ప్రహ్లాదుడి వద్దకు వచ్చారు సభకి, రాజసభకి. ప్రహ్లాదుడు సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. విరోచనుడు, తండ్రి నేను గొప్పవాడినా ఈ సుధన్వుడు గొప్పవాడా అని ప్రశ్నించాడు. అసలు ఎందుకు వచ్చింది ఆ సమస్య అన్నాడు ప్రహ్లాదుడు. విరోచనుడు అన్నాడు, మా ఇద్దరిలో ఎవరు గొప్పవాడైతే వాడు బ్రతుకుతాడు, కానివాడు రెండవ వాడు అంటే గొప్పవాడని ఎవడైతే కాదనుకుంటామో వాడు చనిపోవాల్సి ఉంది. ఆ విధంగా మేము పందెం వేసుకున్నాము. గొప్పవాడైన వాడు బతుకుతాడు, రెండవ వాడు చనిపోతాడు. ప్రహ్లాదుడు కాసేపు కూడా ఆలోచించాల్సిన అవసరం లేనంతగా విరోచన సుధన్వుడే గొప్పవాడు అన్నాడు. ఎందుకంటే మీ నాన్నకే గురువు అంగీర ఋషి, అలాంటి అంగీర ఋషిపుత్రుడు సుధన్వుడు కాబట్టి సుధన్వుడే గొప్పవాడు అంటూ సేవకులారా విరోచనుని ఉరికంబం వద్దకు తీసుకెళ్ళి ఉరి తీయండి అన్నాడు. వెంటనే సుధన్వుడు, మహారాజా నాకు రెండవ ప్రశ్న ఉంది, ఇంకొక ప్రశ్న ఉంది, అడగమంటారా? అడుగు సుధన్వా. మహారాజా, మన ఇద్దరిలో ఎవరు గొప్పవారు, మీరా నేనా? ప్రహ్లాదుడు అన్నాడు, నేను రాక్షస వంశానికి చెందినవాడిని, మీ నాన్న మీరు ఋషివంశస్థులు, మీ నాన్న స్వయానా నాకు గురువు, కాబట్టి సంశయం ఎందుకు, నీవే గొప్పవాడివి అన్నాడు. నేను గొప్పవాడినైతే నా ఆజ్ఞను మీరు పాలిస్తారా అన్నాడు. తప్పనిసరిగా అన్నాడు. అయితే వెంటనే ఉరిశిక్షను ఆపేయండి అన్నాడు. ప్రహ్లాదుడు ఎలాంటి మనస్థితితో విరోచనుని ఉరికమ్మం వద్దకు తీసుకెళ్ళి ఉరి తీయండి అన్నాడో అలాంటి మానసిక స్థితితోనే ఆపేయండి అన్నాడు. ఉరి తీయమన్నప్పుడు బాధ కానీ, ఆపమన్నప్పుడు సంతోషం కానీ, ఎటువంటి ఆ ద్వంద్వ ప్రవృత్తి లేకుండా న్యాయం చెప్పాడు ప్రహ్లాదుడు. అతడి యొక్క ఆ న్యాయ శక్తికి దేవతలు ఆ సభలో పుష్పవర్షం కురిపించారు. కాబట్టి పరమభక్తుడైనటువంటి వాడికి ఈ ద్వంద్వాలకు అతీతుడుగా ఉంటాడు. శీతోష్ణ సుఖదుఖముల యందు కాని, మానావమానముల యందు కాని, అగౌరవమే ఎదురైనా గౌరవమే ఎదురైనా రెండింటి పట్ల కూడా సమభావనను కలిగి ఉంటాడు. శత్రుమిత్రులు, మానావమానములు, శీతోష్ణములు, సుఖదుఖములు, నిందాస్తుతులు, తిట్లొచ్చినా పొగడ్తలొచ్చినా కూడా ఈ ఐదింటి ద్వంద్వాల పట్ల కూడా ఎటువంటి మనోవికారము పొందకుండా ద్వంద్వాలకు అతీతంగా సమస్థితి ఎందుండేవాడే భక్తుడు.
అలాగే మౌని, మౌని అంటే మౌనముగా ఉండేవాడు. భక్తుడనేవాడు మౌనంగా ధ్యానం చేస్తాడు, లేదా దైవమును గురించి సదా మననము చేస్తూ ఉంటాడు. అలాంటి వాడు మౌని. అలాగే శరీర నిర్వహణకై లభించిన దానితో తృప్తి పొందేవాడు. అది కావాలి ఇది కావాలనేటటువంటి దురాశ లేకుండా ఇచ్చిన దానితో, లభించిన దానితో తృప్తిగా ఉండేవాడు. అలాగే ఈ నివాసము తాత్కాలికమైంది, ఇదేదో నాకు స్థిరమైంది కాదు, ఈ దేహమైనా నేనుండే ఇల్లైనా శాశ్వతమైనవి కావు అనే భావనతో గృహాదుల యందు ఆసక్తి లేనివాడు, స్థిరమతి స్థిరమైన నిశ్చయం కలిగిన వాడు, ఇలాంటి భక్తుడే నాకు ఇష్టుడు అంటున్నాడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ భక్తుడికి ఉండాల్సినటువంటి ముప్పై ఐదు లక్షణాల గురించి తెలియజేశాడు. సాధారణంగా భక్తుడనేవాడు భగవంతుణ్ణి పువ్వులతో పూజిస్తాడు. అయితే ఒక స్థాయి పరాభక్తికి చేరిన తర్వాత కేవలం ఫలపుష్పాలు పత్రపుష్పాలే కాకుండా మనోపుష్పాన్ని భగవంతుడికి సమర్పిస్తాడు. శ్రీ శంకర భగవత్పాదులు శివానంద లహరిలో అంటారు, సమర్ప్యైకచ్చేత సరసిజముమానాథ భవతే సుఖేనావస్థాతుం జన ఇహ నజానాతి కిమహో. ఉమాపతియగు ఓ Parameswara, మనస్సనేటటువంటి ఈ పద్మాన్ని నీకర్పించి సుఖముగా ఉండటం ఈ జనాలు తెలుసుకోలేకపోతున్నారు అంటూ బాధపడతాడు. కాబట్టి భగవంతుడికి మనం మామూలు పువ్వులు అర్పించటం కాదు, మన మనస్సుని అర్పించగలగాలి. అలాగే భగవంతుడికి అర్పించాల్సినటువంటి మరికొన్ని పుష్పాలున్నాయి. అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషతః శాంతి పుష్పం తపః పుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యం అష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. ఆ మహావిష్ణువుకి ఎనిమిది రకాలైనటువంటి పువ్వులంటే చాలా ఇష్టమట. ఏమిటా ఎనిమిది రకాల పువ్వులంటే? అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయ, క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యం. ఈ ఎనిమిది పుష్పములు ఆ విష్ణు భగవానుడికి ఎంతో ప్రీతి.
అలాగే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ ముప్పై ఐదు రకాలైనటువంటి సద్గుణాలను కూడా కలిగి ఉన్నటువంటి భక్తుడే ఆ పరమాత్ముడికి ఎంతో ప్రీతిపాత్రుడు. భగవంతుడిపైన మనకు ప్రీతి ఉండటం కాదు ముఖ్యము, మనపైన భగవంతుడు ప్రీతి కలిగి ఉండడం. మనపైన భగవంతుడికి ప్రీతి కలిగి ఉండాలి అంటే భగవంతుడు చెప్పినటువంటి ఆ సద్గుణాలను మనం కలిగి ఉండాలి. ఆ విధంగా సద్గుణాలని కలిగి ఉండి ఆ పరమాత్ముడి అనుగ్రహానికి పాత్రలు అయ్యే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.